की भारत माता की।
भारत माता की, महात्मा गांधी को, महात्मा गांधी की, महात्मा गांधी की।
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి జన్మదినం నుంచి నేటి వరకు సేవా పక్వాడ్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు గాంధీ జయంతి సందర్భంగా ప్రతి ఒక్కరు గాంధీ జయంతి, లాల్ బహదూర్ శాస్త్రి జయంతి, అదేవిధంగా స్వచ్ఛ భారత్ కార్యక్రమం, జోగులాంబ గద్వాల జిల్లాలో ఉన్నటువంటి ప్రతి నాయకులు, కార్యకర్తలు ఈరోజు ఖాదీ వస్త్రాలు ధరించాలని, ఖాదీ ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కొనుక్కొని వాళ్ళ కుటుంబ సభ్యులతోన వాళ్ళతోన ప్రతి ఒక్కరూ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలంతా ఖాదీ వస్త్రాలు ధరించి ఖాదీ నూతన వస్త్రాలు కొనుగోలు చేయాలని ఈరోజు పిలుపునివ్వడం జరిగింది. దానిలో భాగంగా ప్రతి ఒక్కరూ కొనుగోలు చేయాలని మీ అందరికీ మనం చేస్తున్నాం. ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.